హలో అండి, welcome to nannam special. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే పప్పు చెగోడీలండి. ఇవి మీకు అందరికి కూడా గుర్తుండే ఉంటాయి కదా, మనం చదువుకునే రోజుల్లో ఇది స్పెషల్ ఫుడ్ కదా మనందరికీ. ఇవి ఇలా ఇలా గుల్లగా ఎంతో టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం రండి. దీనికోసం మనం ఒక టీ గ్లాస్ పచ్చెనగపప్పుని ఒక హాఫ్ అన్ అవరు నీటిలో నాననిచ్చేసి ఒక కాటన్ క్లాత్ మీద ఇలా పరుచుకొని నీట్గా అవి ఆరే వరకు ఒక 5 to 10 minutes ఆరనిచ్చేయండి. మనం ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలండి. ఏ కప్పుతో అయితే పిండిలు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్స్ వాటరు ఒక ప్యాన్లో హీట్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా ఆరనిచ్చి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు హీట్ అవుతున్న ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేయండి. ఇందులోకే మనము చకోడీలు కలర్ కోసము కొంచెం చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ని యూజ్ చేస్తున్నానండి నేను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకోండి. ఇందులోనే మనం తీసుకున్న పిండిలు వేసేయాలండి. ఒక కప్పు మైదా అండ్ ఒక కప్పు బియ్యం పిండిని యాడ్ చేసి అంతా కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇది వేడి మీద ఉండంగానే మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్యాన్ దించుకొని మనం హ్యాండ్తోనే చపాతీ పిండిలాగా ఇలా కలిపేసుకోవాలండి. కొంచెం కాలుతుంది అనుకోండి, ఇలా ఏదైనా కవర్ని హ్యాండ్కి తొడుక్కొని నీట్గా కలిపేసుకోండి. కొంచెం చల్లారాక కవర్ తీసేసి మన హ్యాండ్తోనే నీట్గా పిండి అంతా కూడా స్మూత్గా చపాతీ పిండిలాగా కలిపి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలా కలుపుకోవాలండి. సాఫ్ట్గా ఉండాలి పిండి అనేది. దీన్ని మనము నీట్గా ఇలా స్ప్రెడ్ చేసి ఎంత కావాలో అంత పిండిని తీసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఈ పిండిని మనం ఇలా రోల్ చేసేసుకోవాలండి. ఎంత సైజ్ అయితే మనం చకోడీలు చేయాలనుకుంటున్నామో అంత సైజుకి రోల్ చేసేసి ఇక్కడ మనము నానబెట్టిన పచ్చెనగపప్పుని యాడ్ చేసి దాని మీద ఇలా ఆ పిండిని రోల్ చేసేసి ఇక్కడ క్లోజ్ చేసేసుకోవాలండి. ఎడ్జెస్ రెండు కూడా. సో రెడీ అయిపోయింది చకోడీ. ఇలాగే మనము అంతా పిండి అంతా కూడా చకోడీలు రెడీ చేసుకోవాలండి. మనము కొంచెం మందంగానే తీసుకోవాలండి, మరీ పలుచగా చేసుకోబాకండి. ఇలా శనగపప్పుని యాడ్ చేసి దాని మీద ఒకసారి రోల్ చేసామంటే ఈజీగా అంటుకుంటుంది. ఇలా ఎడ్జెస్ రెండు కలిపేసుకోవటమే. ఇలా రెడీ చేసినవి ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్ని సిమ్లోకి టర్న్ చేసేసుకొని 1 by 1 వేసుకొని sim to high flame adjust చేసుకుంటూ ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా మనం పిండి అంతా కూడా రెడీ చేసి పెట్టుకున్నాము. వీటిని మనము 1 by 1 add చేసుకుంటూ ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. చూసారు కదా, ఈ కలర్లోకి రాగానే తీసేసుకోండి.
మళ్ళీ కూడా ఇంకొకసారి మిగిలినవి కూడా ఇలా యాడ్ చేసుకుంటూ మళ్ళీ ఇలా రెడీ చేసుకుంటూ మళ్ళీ యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి టైం పడుతుందండి, చాలా టైం పడుతుంది ఫ్రై అయ్యేదానికి. లోపల వరకు వేగితేనే మనకి గుల్లగుల్లగా వస్తాయండి, లేదంటే మెత్త మెత్తగా ఉంటాయి. సో లోపల వరకు వేగినప్పుడే ఇలా క్రిస్పీగా రెడీ అవుతాయి. సో రెడీ అయిపోయినాయండి పప్పు చేగోడీలు. ఎంతో ఈజీ కదా, మీ అందరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you for watching.